నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
ఎమ్మిగనూరులో సమస్యలను పరిష్కరించడానికి రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపిన అంగన్వాడీలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో తన న్యాయమైన సమస్యలను పరిష్కరించాలని కోరుతూ 39వ సమ్మె రోజులో భాగంగా ప్రజా సంఘాల సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు రామాంజనేయులు, మండల అధ్యక్ష కార్యదర్శులు సి గోవిందు, బి రాముళ్ల ఆధ్వర్యంలో AP Anganwadi workers and helpers union నాయకురాలు ప్రాజెక్ట్ కార్యదర్శి బి గోవర్ధనమ్మ, నాయకురాలు నీరజ, నాగేశ్వరమ్మ, శైలజ, కృష్ణవేణి, వరలక్ష్మి, సునీత, భాగ్యమ్మ, శిరోమణి, మహేశ్వరి, గ్రేసమ్మ తన అధ్యక్షతన అంగన్వాడీ కార్యకర్తలు ఆయాలు పాల్గొని ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక అంబేద్కర్ సర్కిల్లో రోడ్డుపై బైఠాయించి నినాదాలు చేస్తూ నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆ మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ప్రకారం కర్షక కార్మికుల సమస్యలను పరిష్కరించలేని సీఎం జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఆ మహానుభావుడు బిఆర్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ చేయడానికి ఏమాత్రం అర్హుడు కాడని విమర్శించారు. తమ పాదయాత్రలో సీఎం జగన్మోహన్ రెడ్డి అంగన్వాడీ కార్యకర్తలకు, ఆయాలకు నా అక్క చెల్లెమ్మలు అంటూ ఇచ్చిన హామీలు మరిచి ఈరోజు అదే గత్త అక్క చెల్లెమ్మలను న్యాయమైన డిమాండ్లను పరిష్కరించకుండా 39 రోజులుగా రోడ్డు పాలు చేసిన సీఎం జగన్ రెడ్డికి విగ్రహ ఆవిష్కరణ చేయడానికి అర్హత ఎక్కడుందని ప్రశ్నించారు. తక్షణమే మా న్యాయమైన డిమాండ్లను పరిష్కరించుకుంటే త్వరలోనే రాబోయే ఎన్నికల్లో అంగన్వాడీ కార్యకర్తలు ఆయాల సత్తా ఏమిటో చూపిస్తామన్నారు. కనుక తక్షణమే న్యాయమైన డిమాండ్లను, కనీస వేతనం 26,000, ఉద్యోగ భద్రత, గ్రాడ్యుటీ పెన్షన్ పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
కాదా అని అడుగుతున్నాం. మేము మహిళలు ఈ రోజు రోడ్ల మీద 39 రోజులు కూర్చున్నాము అంటే అసలు ఎంత సిగ్గుచేటు. మళ్ళీ ఆయన మనిషో లేదో మాకు అర్థం కావడం లేదు. ఒక నియంత పాలన చేస్తున్నాడు. ఇంతకుముందు తుగ్లక్ పాలన అని ఒక హిస్టరీలో చదువుకుంటే మేము చిన్నప్పుడు ఒక తుగ్లక్ ఉండేవాడు అని, అలాంటి వాడు ఇప్పుడు సీఎంగా వచ్చాడని మేము అనుకుంటున్నాం. కాబట్టి ఇలాంటి తుగ్లక్ పరిపాలన మళ్ళీ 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 ఏ జనాలు ఒప్పుకోరు, ఏ కార్మికులు ఒప్పుకోరు, ఏ ప్రజలు ఒప్పుకోరు అని మేము ఈరోజు తెలియజేస్తున్నాం. కాబట్టి దయచేసి సీఎం గారు మీరు కార్మికులకు న్యాయం చేసేటట్లుగా ఉంటే ఆయన రాజ్యాంగంలో ఏవైతే అంబేద్కర్ గారు పొందపరిచాడో వాటిని కరెక్ట్గా నువ్వు పాటిస్తున్నావో లేదో ఒక్కసారి నీ ఆత్మవిమర్శన చేసుకున్న తర్వాత మీరు అంబేద్కర్ విగ్రహాన్ని మీరు ఆవిష్కరిస్తే బాగుంటుందని మేము కార్మికుల తరఫున నేను చెప్తున్నానండి గట్టిగా. కాబట్టి ఫస్ట్ మేము ఎందుకు కూర్చున్నాము, మా సమస్యలు ఏమి, ఆడవాళ్ళు ఎందుకు ఇన్ని రోజు రోడ్లు ఎక్కారని మీరు ఒకసారి ఆలోచించుకొని మా డిమాండ్లను ఏవైతే ఉన్నాయో అవి తక్షణమే మా రాష్ట్ర నాయకులు పిలిపించి చర్చించి మా సమస్యలకు వెంటనే తీర్చాలని చెప్తాం. లేదంటే ఇంకా మేము కూడా రాజ్యాంగానికి వ్యతిరేకంగా, విరుద్ధంగా, మీ ప్రభుత్వానికి విరుద్ధంగా, మీ చట్టాలకు విరుద్ధంగా మేము ఖచ్చితంగా పోరాడి మేము న్యాయమైన కోరికలు అంటే అంబేద్కర్ గారు ఏవైతే చెప్పాడో ఆ న్యాయమైన కోరికలకు మేము ఈరోజు పోరాటం చేస్తామని మీకు గట్టిగా తెలియజేస్తున్నానండి. నా పేరు శైలజ, సిఐ.